ఆమె వస్తాది వచ్చినప్పుడు వాట్లేక కూడా మొత్తంగా ఒకేది మళ్ళీ అక్కడ సైట్ గా సాంప్రదాయం కదా मोबाइल पक्का सर वन आई नमस्ते 知らなかったです。

इंडिया अमर रहे इंडिया अमर रहे इंडिया अमर रहे खंडन आले खंडन आले खंडन आले खंडन आले கொஞ்சம் திம்மா லேடிஸ் ம் பம்பியండి வாங்கமா வந்துனார் கொஞ்சம் திம்மா பா ابو லேடிஸ் ம் பம்பியండి போமா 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 கலசு பண்ணு லேடிஸ் ம் பம்பியட் பை

बदल आना को पावल इन्न तमन बिंदा కలిసి నాకు చాలా సంతోషంగా ఉంది ఇంత ఎండ్లో కూడా ఎస్పెషలీ మహిళలు ఇంత ఎండ్లో కూడా నన్ను చూడటానికి వచ్చారు నన్ను చూడటానికంటే మీరు ఆ గౌరవం ఉంది చంద్రబాబు నాయుడు గారి మీద కానీ మీరందరూ చాలా అరాచకాలు ఎదుర్కొంటున్నారు మీరే కాదు తెలుగుదేశం కార్యకర్తలే కాదు ప్రజలు కూడా చాలా అరాచకాలు ఎదుర్కొంటున్నారు చంద్రబాబు నాయుడు గారు చాలా పథకాలు తీసుకొచ్చారు ప్రజల కోసం ఆ పథకాలన్నీ ఈ ప్రభుత్వం అన్ని తీసి పక్కన పెట్టి ఏది ముందుకు తీసుకెళ్ళట్లేదు ఈ ప్రభుత్వం పక్కన వాళ్ళకి ప్రజలకి తెలియనిది కూడా చెడు నేర్పిస్తారు ప్రజలకి ఏం చేస్తే చెడు ఎట్లా నేర్చుకోవాలి ఏం చేస్తే చెడు చేయగలం ఏం తప్పుడు పని చేస్తే డబ్బులు సంపాదించగలం ఇది ఈ ప్రభుత్వం ప్రజలకి నేర్పించేది లీడర్ అనేవాడు ఎవరండి చంద్రబాబు నాయుడు అనేవాడు ప్రజల కోసం ప్రజలు శ్రేయస్సు కోసం ప్రజలు మంచి కోసం వాళ్ళ మంచిని చూసి వాళ్ళ మంచి దారిలో నడవాలనేవాడే లీడర్ అది చంద్రబాబు నాయుడు మంచి పని చేసి ఎప్పుడు వెళ్తామో మనకు తెలియదు అందరూ అంతే ఇవాళ ఉంటాం రేపు ఉండవు కానీ మనం చేసే మంచి మనం చెప్పే మంచి చివరికి మిగిలిపోతుంది ఆ మనిషిని అట్లానే తలుసుకుంటారు మీరు ఒక నెల రెండు నెలల క్రితం చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడు మీరు హైదరాబాద్లో చూసుంటారు భారీ ఎత్తునో గ్రాటిట్యూడ్ ఫర్ చంద్రబాబు నాయుడు గారు ఆయన అక్కడ ఉన్నారండి ైదరాబాద్లో ఆయన ఏమైనా పరిపాలిస్తున్నారా లేదు కానీ అక్కడ ప్రజలు వాళ్ళు చేసే ఉద్యోగాలు వాళ్ళే కాదు వాళ్ళ బిడ్డలు ముందుకి వాళ్ళు ముందల ఆ ఉద్యోగాలు చేసి వాళ్ళు పెద్ద లోకి వెళ్ళి డబ్బు సంపాదిస్తున్నారు వాళ్ళు సంతోషంగా ఉన్నారు అందుకే పెద్ద ఎత్తున ప్రజలు ముందుకొచ్చి ఆయనకి ధన్యవాదాలు చెప్పారు చివరికి ఆయనకి కానీ మాకు కానీ కుటుంబంకి ఏం అక్కర్లేదు చివరికి మా కుటుంబాన్ని తలుచుకుంటే మాకు మంచి పేరు ఉంటే అదే చాలని ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన కుటుంబం కానీ ఎప్పుడు అదే కోరుకుంటున్నాను ఇప్పుడు మీరు చూశారు ఎక్కడైనా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ పేరు కానీ మా కోడల పేరు కానీ నా పేరు కానీ ఏమన్నా కరప్షన్ చేసింది ఉందండి లేదా చేసింది పేపర్లో కానీ మీరు విన్నారా అది చంద్రబాబు నాయుడు గారి క్రమశిక్షణ అది నందమూరి తారక రామారావు నేర్పించిన క్రమశిక్షణ ప్రజలు మనిషి ఆయన నందమూరి తారక రామారావు అదే మేము ఆయన పెంపకం కింద నేను పెరిగిన దాన్ని అదే నేను నా కొడుకు కూడా నేను నేర్పించింది క్రమశిక్షణ అదే చంద్రబాబు నాయుడు గారి లోకేష్ కూడా చెప్పింది ప్రజలకి మనం సేవ చేయాలి వాళ్ళ ప్రజల డబ్బు మనకి తీసుకోకూడదు తీసుకుంటే ఆ డబ్బే మన్ని నాశనం చేస్తుంది మన కుటుంబం ఎప్పుడు మంచి పేరుతో ఉండవని అదే మేము లోకేష్ కూడా కానీ మా కోడలు కూడా కానీ అదే చెప్తాం అది కూడా నేను అనుకుంటాను అట్లాంటి క్రమశిక్షణ అయిన లోకేష్ కానీ నా కోడలు కానీ అట్లానే నడుచుకుంటారు కూడా పెద్ద ఆయన మాట అది నా అదృష్టం కూడా మా అదృష్టం కూడా ఇప్పుడు ఈయన ఉన్నాడు ఈ ప్రభుత్వం ఉంది తల్లి చెల్లిని తరివి కొట్టేశారు వాళ్ళ తెలుగు తల్లిని ఇంకా తెలుగు తల్లిని ఏం చేస్తారు చెప్పండి ఆవిని కూడా తరివి కొడతారు లేకపోతే ఆవిని కూడా అమ్మేస్తారు మీరు చూస్తున్నారు అని తాత పెట్టి రేపు మీ సొమ్ము కూడా జాగ్రత్త చేసుకోండి ఓటు అనేది చెప్తున్నాను ప్రతి వాళ్ళ దగ్గర మీరు ఓటు మర్చిపోబాకండి వోట్ అనేది మీరు మర్చిపోకూడదు అది మండల్ స్థాయి కానీ జిల్లా స్థాయి కానీ ప్రతి స్థాయిలో మీరందరూ గుర్తుంచుకుని ఓటు చేయాలి ఇక్కడ జిల్లా పరిషత్ ఎంపీటీసీలు చే సర్పంచ్లు వీళ్ళందరూ ఉన్నారు అది వాళ్ళ కర్తవ్యంగా ప్రతి మీరందరూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ సిటిజన్ లాగా మీరందరూ కూడా ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళి మీరు ఓటు ఏర్పించాలి మనం అన్యాయాన్ని ఎదుర్కొందాం నిజం గెలిపిద్దాం నిజం జై తెలుగుదేశం జై తెలుగుదేశం జై జై తెలుగుదేశం ఉద్యం గెలవాలి పేరుతో చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి గారు అనంతపురం పార్లమెంటు పరిధిలో అనంతపురం కళ్యాణదుర్గం రాయదుర్గం అట్లాగే ఈరోజు గుంతకల్లు నియోజకవర్గాల్లో పర్యటిస్తూ ఉన్నారు ఆరు కుటుంబాలని పరామర్శించి వాళ్లకు ఒక భరోసా ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టుతో తీవ్రమైన మనోవేదనకు గురై ఊపిరి గుండె ఆగి చనిపోయిన కుటుంబాలను పరామర్శించడమే నిజం గెలవాలి కార్యక్రమం ప్రధానమైన ఉద్దేశం ఆ కుటుంబాలకు భరోసా ఇస్తూ భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది ఖచ్చితంగా ఆయా కుటుంబాలను ఆదుకుంటామని చెప్పడంతో పాటు ఒక్కొక్క కుటుంబానికి మూడు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేయడం జరుగుతూ ఉంది అనంతపురం జిల్లా అంటేనే తెలుగుదేశం పార్టీకి పంచుకోట ఈ జిల్లాలో అనేక మంది తెలుగుదేశం పార్టీకి త్యాగాలు చేశారు ఆ వాళ్ళందరి త్యాగాల ఫలితంగానే మళ్ళా ఈ జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు రెండు పార్లమెంటు స్థానాల్లో మేము ఘన విజయం సాధించబోతా ఉన్నాం